paapistimukaalu రెండవ భాగం. ఆ గుడ్డివాళ్ళెవరు, వాళ్ళెక్కడ ఉంటారు అని ధీరవర్ముడు అడిగిన దానికి వృద్ధుడు ఇలా చెప్పసాగాడు. వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు గుడ్డివాళ్లే. కానీ ముగ్గురు మొహాల మధ్యన ఒక లొట్ట కన్ను ఉంటుంది. వాళ్ళు ముగ్గురు వాడుకోవడానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. ఆ కనుగుడ్డును తమ లొట్టకంటిలో పెట్టుకుని చూసిన వాళ్ళకి వెయ్యి కళ్ళతో చూసినంతగా అన్నీ కనిపిస్తాయి. ఆ కనుగుడ్డును ఒకరి తర్వాత ఒకరు పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఆ గుడ్డుని ఎవరూ రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచుకోకూడదు. మొదటిది గుడ్డును పెట్టుకుని రెండు నిమిషాల సేపు చూస్తుంది. ఆ రెండు నిమిషాలు పూర్తి కాగానే దాన్ని రెండోది తీసుకుని పెట్టుకుని చూస్తుంది. తర్వాత మూడోది. ఇలా వరుస ప్రకారం వాళ్ళు ఆ ఒక్క గుడ్డుతోటే చూస్తూ ఉంటారు. ఎవరైనా రెండు నిమిషాలకు పైగా గుడ్డుని ఒక్క క్షణం ఉంచుకున్నా సరే ఆ తర్వాతది పోట్లాడి తీసుకుంటుంది. ఆ గుడ్డు లేకపోతే వాళ్ళు ఒక్క క్షణం ఉండలేరు. కనుక ముందు మనం ఆ గుడ్డుని వాళ్ళ దగ్గర నుంచి కాజేయాలి అని చెప్పాడు వృద్ధుడు. సరే, అలాగే చేద్దాం, కానీ వాళ్ళెక్కడ ఉంటారో చెప్పనే లేదే అని అడిగాడు ధీరవర్ముడు. సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉండగా వాళ్ళు బయటికి రారు. సాయంత్రం కనుమసక చీకటి వేళ వాళ్ళు బయటకు వచ్చి ఆ కన్నుగుడ్డు పెట్టుకుని చూసి ఎవరైనా మనుషులు కనిపిస్తే పీక్కు తిని చంద్రుడు ఉదయించే వేళకి మళ్ళీ మాయమవుతారు అని చెప్పాడు వృద్ధుడు. ఇదంతా చెప్పేసరికి అప్పుడే సూర్యుడు అస్తమించాడు. చీకటి పడసాగింది. మరి కాసేపటికి వాళ్ళు ఒక పెద్ద ఎడారి లాంటి చోటికి వచ్చారు. అక్కడ చిన్న చిన్న తుప్పలు దుబ్బులు తప్పితే మరేమీ లేవు. ఇప్పుడే ఈ చోటికే ఆ ముగ్గురు గుడ్డు వాళ్ళు వచ్చేది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని వృద్ధుడు అంటూ ఉండగానే దూరాన్ని ఎక్కడో అడుగుల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు చెవిన పడగానే వాళ్ళిద్దరూ ఒక పొదచాటును దాక్కున్నారు. ఇంతలో ముగ్గురు గుడ్డువాళ్లు అక్కడికి వచ్చి చేరుకున్నారు. వృద్ధుడు చెప్పినట్లు వాళ్ళు ముగ్గురు గుడ్డువాళ్లే. ఇప్పుడు మధ్య ఉన్న గుడ్డిది కనుగుడ్డు తన కన్నులొట్టలో పెట్టుకు చూస్తోంది. ఇంతలో మూడో గుడ్డిది, అక్కా అక్కా రెండు నిమిషాలు అయిపోయింది, ఇప్పుడు నా వంతు అంది. నాకు మాత్రం తెలియదా ఇప్పుడు నీ వంతని? కానీ ఆ పొదల వెనకాతల ఎవరో ఉన్నట్లుగా ఉంది, అదేమిటో చూచిస్తాను అంది మధ్యది. ఓహో, నువ్వే చూడాలా ఏమిటి? నేను మాత్రం చూడలేనా? నా వంతు కనుక నాకిచ్చేయి, నేను చూచి చెప్తాను అంది మూడోది. ఈ వాదన జరిగేసరికి మూడో దాని వంతు రెండు నిమిషాలు కూడా పూర్తయినాయి. ఇప్పుడు మళ్ళీ మొదటి దాని వంతు. అందుచేత అది, మీరిద్దరూ ఎందుకు పోట్లాడుకోవటం, ఇప్పుడు నా వంతు, గుడ్డు నాకిచ్చేయండి అంది. ఇది వినేసరికి గుడ్డు పెట్టుకుని ఉన్న మధ్యదానికి తగని కోపం వచ్చింది. తన ముఖం మీద లొట్టలో ఉన్న గుడ్డుని కాస్త ఊడదీసి తన అరచేతిలో పెట్టుకుని, సరే పోట్లాటెందుకు, గుడ్డు నేను పెట్టుకోలేదు, ఇదిగో నా చేతిలో ఉంది, మీలో ఎవరు తీసుకోగలిగితే వాళ్ళు తీసుకోండి అని కూర్చోబడింది. ఇప్పుడు ముగ్గురు గుడ్డువాళ్లే. అందుచేత గుడ్డు ఉన్న మధ్యదాని చెయ్యి ఎక్కడ ఉందో మిగతా ఇద్దరికీ తెలియలేదు. అందుచేత వాళ్ళు చేతులతో నాలుగు వైపులా తడుముకోసాగారు.
వృద్ధుడు ధీరవర్ముణ్ణి హుషారు చేసి, నువ్వు ఆ గుడ్డుని ఎత్తుకురావటానికి ఇదే సమయం, ఊ పద అని ముందుకు తోశాడు. మరుక్షణంలో ధీరవర్ముడు వాళ్ల చేతులకు దొరకకుండా ఆ గుడ్డు తెచ్చి వృద్ధుడికిచ్చాడు. తన చేతిలోంచి గుడ్డు ధీరవర్ముడు కాజేసిపోగానే దాన్ని మిగతా చెల్లెల్లో ఎవరో ఒకరు కాజేసి ఉంటారనుకుని మధ్యది పోట్లాడసాగింది. కానీ మేం తీయలేదంటే మేం తీయలేదని వాళ్ళు మొత్తుకోసాగారు. ఎంతసేపటికి ఎవరో గుడ్డు తమకు దొరికినట్లు బయట పెట్టకపోయేసరికి ఒకళ్ళకి మరొకళ్ళ మీద అనుమానం పుట్టింది. గుడ్డు దొరికిన వాళ్లే ఆ సంగతి బయట పెట్టకుండా మిగతా వాళ్ళని ఏడిపిస్తున్నారని ఇకనేం ముగ్గురు పెద్దగా అరుస్తూ పోట్లాడుకోసాగారు. వృద్ధుడికి పాపం వాళ్ళని చూసేసరికి జాలి కలిగింది. ఓ పిచ్చి పుల్లమ్మల్లారా, ఎందుకు వృధాగా పోట్లాడుకుంటారు? గుడ్డు నా దగ్గరుంది. నాకు మీరు ఒక విషయం చెప్పాలి. ఇక్కడికి దగ్గరలో మూడు తలల రాక్షసుడు ఒకడు ఉన్నాడట. అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్పండి. ఈ రహస్యం చెప్తే కాని గుడ్డును తిరిగి మీకు ఇవ్వను అన్నాడు. ఎవరు బాబు నువ్వు? గుడ్డు కాజేసి పైగా మూడు తలల రాక్షసుడు అంటున్నావేమిటి? మాకు ఏ రాక్షసుడి సంగతి తెలియదు. మా గుడ్డు మాకిచ్చి నీ దారిని నువ్వు పో అన్నారు గుడ్డివాళ్లు. అదేమీ కుదరదు. వారు ఎక్కడ ఉండేది మీకు తెలుసు. తెలియదని ముందుకేస్తే ఇక మీ కర్మం ఇంతే, గుడ్డుతో సహా మా దారిని మేము పోతాం అని బెదిరించాడు వృద్ధుడు. అయ్యో, అసలే ముసలివాళ్ళం, మాకేమీ తెలియదని ఏడుస్తూ ఉంటే ఈయనెవరో కన్ను ఎత్తుకుపోతానని బెదిరిస్తున్నాడేమిటి అన్నది మొదటి ముసలిది. అలాగే బెదిరిస్తాళ్లే, చూద్దాం కన్ను ఎలా ఎత్తుకుపోతాడో అంది మధ్యది. ఇంతకీ ఆ రహస్యం గుడ్డివాళ్లు బయట పెట్టారో లేదో, తర్వాత ఏమి జరిగిందో మూడో భాగంలో విని తెలుసుకోండి. మర్చిపోకండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.